ఈ రోజు మనం ఇళ్లల్లో, గార్డెన్స్ లోనూ అందాన్ని పెంచే ఒక అద్భుతమైన క్రీపర్ ప్లాంట్ american ivy. దీన్ని english ivy అని కూడా పిలుస్తారు. ఇది యూరప్ ప్రాంతానికి చెందినది. ప్రెజెంట్ ఇది ప్రపంచమంతటా డెకరేటివ్ ప్లాంట్గా విస్తరించింది. ఈ మొక్క గోడలు, ఫెన్సులు, చెట్లపై ఎక్కి పచ్చటి కవచంలా కప్పేస్తుంది. american ఐవీకి 5 మూలల ఆకులు ఉంటాయి. వీటి ఆకులు డార్క్ గ్రీన్ కలర్లో మెరుస్తూ కనిపిస్తాయి. ఇది 20 నుండి 30 మీటర్ల వరకు పొడవుగా పెరుగుతుంది. ఈ మొక్క ఇండైరెక్ట్ సన్లైట్లో బాగా పెరుగుతుంది. దీనికి వాటర్ వారానికి 2 నుండి 3 సార్లు మాత్రమే పోస్తే సరిపోతుంది. ఎక్కువ నీరు పోస్తే వేర్లు పాడైపోతాయి. ఫర్టిలైజర్ నెలకి ఒకసారి వేస్తే చాలు. american ivy ఆక్సిజన్ విడుదల చేస్తూ గాల్లో ఉన్న హానికరమైన బెంజీన్ మరియు ఫార్మాల్డిహైడ్ వంటి కెమికల్స్ని తగ్గిస్తుంది. కాని ఇది రాత్రిపూట ఆక్సిజన్ను విడుదల చేయదు. నాసా క్లీన్ ఎయిర్ రీసెర్చ్ ప్రకారం american ivy రాత్రిపూట కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తుంది. american ivy ఆకులు మరియు కాండం విషపూరితమైనవి కావున పిల్లలను, ఇంకా యానిమల్స్ నుండి దూరంగా ఉంచాలి. american ivy ఒక అందమైన తీగ మొక్క మాత్రమే కాకుండా గాలి శుద్ధి చేసే సహజ ఫిల్టర్ కూడా. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.